Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, మీరు ఎవరైతే మొదటిసారి ఈరోజే మేము Ratnam Competitive ఛానల్ మేము ఈరోజు చూస్తున్నాం సార్ అన్నటువంటి వాళ్ళు, మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చెయ్యండి, ఓకేనా? ఇక మనం చక్కగాను కష్టపడి చదివేటువంటి వాళ్ళు రాబోతున్నటువంటి నోటిఫికేషన్ చాలా ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, ఏపీలోను తెలంగాణలోను సెంట్రల్లో రకరకాల నోటిఫికేషన్లు అయితే కనుక రెడీగా ఉన్నాయి. అందులో ప్రధానంగా ఏపీలో ప్రస్తుతం అయితే మీరు చూస్తున్నారు. నేను ఇంతకు ముందు ఉన్నటువంటి వీడియోలో కూడా అప్డేట్ ఇచ్చాను. ఏది సార్, మేము అంగన్వాడీలో అలాగే సిడిపిఓ, ఈ project officer, child development project officer post కానీ, ఇలా ఈ ఉద్యోగాలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, అలాగే త్వరలో రాబోతున్నటువంటి ఆర్టీసీ, ఏపీఎస్ ఆర్టీసీలో కానీ, ఇక సెక్రటరీ పోస్టులు అండి, గ్రేడ్ సిక్స్ నుంచి గ్రేడ్ సిక్స్ నుంచి ఇక్కడ పదోన్నతులు వాళ్ళకి ఇచ్చి ఆ పదోన్నతులు తర్వాత ఉన్నటువంటి ఖాళీలను కూడా నింపేటువంటి ప్రయత్నంలో ఉన్నది. సో ఇక ఇవి కాకుండా సబార్డినేట్ సర్వీసులు, జూనియర్ అసిస్టెంట్లు, ఇలా రకరకాల పోస్టులు అయితే ఏపీలోను తెలంగాణలో రాబోతున్నాయి. కాబట్టి మీకు అల్టిమేట్గా జనరల్ స్టడీస్ ఈరోజు ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కేవలం ఒక్క టాపిక్ మీద ఏమంటే వాళ్ళ ఒక్క టాపిక్ మీద సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్, అలాగే ఇండియన్ హిస్టరీలో ఒక్క టాపిక్ మీద సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్. ఇక తెలంగాణ టెట్, తెలంగాణ DSC ఇవ్వబోతున్నారు, ఏపీలో టెట్ ఇవ్వబోతున్నారు, ఆ తర్వాత ఫర్దర్గా DSC కూడా చూడబోయే అవకాశం అయితే కనుక ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను మీకు ఒక మంచి అవకాశం, ఒక ఆఫర్ అండి. ఇంత మంచి అవకాశం నాకు తెలిసినంత వరకు నీకు సో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏ కోచింగ్ సెంటర్స్లో కూడా లేదు, ఏ ఆన్లైన్లో కూడా లేదు. ఇంత మంచి అవకాశం అనేది నేను మీకు ఇస్తా ఉన్నా. సో మీకు ఆల్రెడీ నా నంబర్, వాట్సాప్ నంబర్ వెళ్తుంది సార్. నేను ఈరోజే మీ యొక్క గ్రూపులో మీ గైడెన్స్ ద్వారాగా నాకు జాబ్ వస్తుంది నమ్మకం ఉంది సార్. రేపు ఏ ఏపీలోనూ మనకి ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ముగిసిన తర్వాత మంత్రి గారు చెప్పారు కదా, ఖచ్చితంగా మళ్ళా మేము మరొక నోటిఫికేషన్ కట్టుబడను త్వరలోనే ఇస్తామని అన్నారు. తర్వాత ఇచ్చిన తర్వాత నువ్వు ప్రిపేర్ అవ్వటం కంటే ముందుగానే ప్రిపేర్ అయ్యి సబ్జెక్ట్ నేర్చుకోవాలి. నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే జనరల్ స్టడీస్ అండి సబ్జెక్ట్. మీరు ఎంత ఎక్స్పర్ట్నైనా మీరు అడగండి, జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ ఎంత హార్డ్గా ఉంటుంది, జనరల్ స్టడీస్ అనే సబ్జెక్టు ఎంత డీప్గా ఉంటుంది అన్నది మీ అందరికీ కూడా అర్థమైపోద్దండి.
సో సో సార్ నేను ఇవాళ జాయిన్, చాలా రీజనబుల్ ఫీజు అండి, చాలా అంటే ఫీజు అంటే ఫీజు కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ కోసమే. నువ్వు సాధించాలి జాబ్ వచ్చేంత వరకు, అర్థమైందా? జాబ్ వచ్చేంత వరకు కూడా. ఇక్కడ నా మన DSC అభ్యర్థులు మిత్రులు గుర్తుపెట్టుకోండి, ఈరోజు వచ్చిన నాకు అప్డేట్ విషయాన్ని బట్టి అన్ని విషయాలను కూడా మీకు క్షుణ్ణంగా చెప్తున్నా. మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి నాకు ఇవి వచ్చినాయి అవి వచ్చినాయి అని అడగండి, నేను ఉన్నది చెప్పేస్తున్నా. అలాగే ఇరవై ఐదు వేల పోస్టులతో ఇరవై ఐదు వేల పోస్టులు మాకు DSC కావాలి, అర్థమైందా? అది ఎవరు అడిగేది? తెలంగాణలో. తెలంగాణలో ఇరవై ఐదు వేల పోస్టులతో D S C, group three notification, group two, group four, అలాగే ఎస్ఐ కానిస్టేబుల్స్, ఎస్ఐ కానిస్టేబుల్ పదివేల పోస్టులతో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్. సో తెలంగాణలో, ఏపీలో ఉన్న వాళ్ళు తెలంగాణలో రాసుకోవచ్చు. తెలంగాణ DSC రాయాలి అంటే అక్కడ నీకు టెట్ అవ్వాలి, లేదు సీ టెట్ అవ్వాలి. సీ టెట్ నీకు కంప్లీట్ చేసుకుంటే, ఎందుకంటే సీ టెట్ త్వరలోనే మనకు వస్తుంది, అదేనా? సో తెలంగాణలో DSC ఇవ్వడానికి అట్లీస్ట్ వెళ్ళలేదన్నా రెండు నెలలు ఖచ్చితంగా టైం పడుతుంది. ఈలోపు మనకి సీ టెట్ వచ్చి ముగిసింది అనుకోండి, సో నువ్వు తెలంగాణలో చక్కగా DSC రాసుకోవడానికి ఎలిజిబుల్ అవుతావు. ఇది నేను మీకు చెప్పే క్షుణ్ణంగా ఎంత క్లియర్గా క్లారిటీగా చెప్తాను, మీకు ఎవడు ఎప్పుడెట్లాగా అన్ని విషయాలను కూడా, అదేనా? సో మీకు ఇంత నీతి నిజాయితీగా అభ్యర్థులకి అందరికీ అర్థమయ్యేటట్టుగా అన్ని విషయాలు చెబుతూ ఉన్నాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏపీలో మనకి ప్రస్తుతం DSC ఈరోజు విద్యాభవన్కి వెళ్ళారు చాలామంది. వెళ్ళి ఎంతమంది వెళ్ళారు? వెయ్యి మంది వెళ్ళారా? పదివేల మంది వెళ్ళారా? ఇద్దరే వెళ్ళారా? ముగ్గురు వెళ్ళారా? నేను చెప్పట్లే. వెళ్ళారు. వెళ్ళి వెళ్ళిన తర్వాత మాకు ఫస్ట్ కీలో ఆన్సర్లు కరెక్ట్ వచ్చినాయి, మీరు ఫస్ట్ కీ పూర్తి కాదు, ఫైనల్ కీ అన్నారు. ఫైనల్ కీలో కూడా తప్పులే ఉన్నాయి. ఫైనల్ కీలో తప్పులు ఉన్నాయి కాబట్టి ఆ ఫైనల్ కీలో మేము ప్రూఫ్స్తో సహా, ఎవరైతే ప్రూఫ్స్తో సో ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నారో ఆ క్వశ్చన్ వ్యాలిడ్, ఆ క్వశ్చన్ యొక్క నంబర్ వేసుకుని, సో మీరు గుర్తుపెట్టుకుని క్వశ్చన్ నంబర్ అంటే I D number, question I D number, question check చేసుకుని అది వ్యాలిడ్ అయితే వాళ్ళకి అది పరిగణలోనికి తీసుకుంటున్నారు అని కూడా మనకు వచ్చినాయి. అదే రెండు, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇదే కాకుండా ఒకవేళ అక్కడ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారంటండి, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, ఒకవేళ ఆ క్వశ్చన్ వ్యాలిడ్ కాకపోతే కనుక, అది వాళ్ళు సాటిస్ఫై అవ్వకపోతే కనుక ఆ వెంటనే ఇది దీన్ని తొలగించడం అవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకుని వ్యాలిడ్ వ్యాలిడ్ సార్ ఇవన్నీ అయితే ఎప్పుడు వస్తాయి సార్ అంటే ఇంకా మనకు నార్మలైజేషన్ లిస్ట్ రావాలి. ఇంచుమించుగా మీరు గుర్తుపెట్టుకోండి, నాకున్న సమాచారం మేరకు బుధవారానికండి, బుధవారం అదేనా, ఈ బుధవారం గురువారం నాటికి అంటే ఎనిమిదో తారీఖు లోపు, ఎనిమిదో తారీఖు లోపలైతే కనుక మనకి ఈ యొక్క నార్మలైజేషన్ లిస్టు అది ఈరోజే రావచ్చేమో రేపు రావచ్చేమో చెప్పలేం, కానీ ఎనిమిదో తారీఖు లోపల కల్లా ఈ నార్మలైజేషన్ మార్కులు మీకు గుర్తుపెట్టుకోండి, నార్మలైజేషన్ మార్కులు అనేది ఇవ్వబడతాయి. ఎందుకంటే ఈ లోపు వస్తున్నటువంటి చాలా అభ్యంతరాలు ఉన్నాయి కదా, ఇవన్నీ క్లియర్ అవ్వాలి, నార్మలైజేషన్ మార్కులు రావాలి.
నార్మలైజేషన్ మార్కులు వచ్చిన తర్వాత మీకు ఇక్కడ చూడండి షార్ట్ అంటే మెరిట్ లిస్ట్ అంటారు. ఈ మెరిట్ లిస్ట్ పెట్టడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. మెరిట్ లిస్ట్ పెట్టడం అనేది జరుగుద్ది. సో ఈ మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత మీకు ఆ సర్టిఫికేట్ అప్లోడు, గుర్తుపెట్టుకోండి, డాక్యుమెంట్ డాక్యుమెంట్ వెరిఫికేషను మీకు జిల్లా స్థాయిలో జరుగుతాయి ఇవన్నీ. తర్వాత ప్రొసీజర్. మరి ఈ ముందు ఈ ముందర కూడా జరిగేది ఈ వారంలోనే, ఈ వారంలో నార్మలైజేషన్ మీద కేసు కూడా ఉంది, అర్థమైందండి. నార్మలైజేషన్ మీద ఇప్పుడు బాధితులు చాలామంది, ఎందుకంటే ఒక మార్కు, అర మార్కుతో, రెండు మార్కులతో, మూడు మార్కులతో నార్మలైజేషన్ ప్రభావం కూడా ఉంటుంది కదా. ఈ నార్మలైజేషన్ ప్రభావంతో కూడా చాలామంది ఇప్పుడు బయటకు వస్తారు. ఒక్కొక్కరు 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 కూడా ఇప్పుడు బయటకు వస్తారు. చూడండి, మీకు షార్ట్ లిస్ట్ పెట్టిన తర్వాత, మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత, ఇదిగో ఇది నాకు అన్యాయం జరిగింది, ఇక్కడ నా సెక్షన్లో మార్కులు తగ్గినాయి, మా పేపర్ కొంత కఠినంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ యావరేజ్ చూసుకుంటే నార్మలైజేషన్ యావరేజ్ అండి, పదమూడవ తారీఖు రాసినటువంటి దాదాపుగా వంద మందిని తీసుకుంటారు యావరేజ్ తెలియదు, లేదా పది మందిని తీసుకుంటారో తెలియదు. అంటే వాళ్ళకు వచ్చిన టాప్ స్కోర్లు ఆ ఆయా సెక్షన్లో టాప్ స్కోర్లు, అలాగే పద పదిహేడవ తారీఖున పద్దెనిమిది ఆ తారీఖులు వచ్చిన టాప్ స్కోర్లు, ఒకటో తారీఖున రెండవ తారీఖున వచ్చిన టాప్ స్కోర్లు అన్నీ చూసి యావరేజ్ చేసి అప్పుడు మీకు ఇక్కడ సో వాటికి ఆ యావరేజ్ ప్రకారంగా యావరేజ్లో ఏ సెక్షన్లోనూ ఈ మార్కులు దగ్గర ఉన్నాయి. దీన్ని బట్టి చూడండి, ఎప్పటికైనా టాప్ మార్కులనే తీసుకుంటున్నారు కదా, టాప్ మార్కులనే తీసుకున్నారు. అంటే ఇక్కడ లోయెస్ట్ మార్కులు తీసుకుంటున్నారా? తీసుకోవట్లా. సో దీంతో కూడా నార్మలైజేషన్లో కొంతమంది అభ్యర్థుల మేరకు ఎలా ఉంటుందంటే కొంత ప్రభావం అయితే అది ఖచ్చితంగా కనబడుతుంది. అది ఎన్ని మార్కులు తగ్గుతాయి, ఎన్ని మార్కులు పెరుగుతాయి అన్నది మీకు ఈ విషయం కూడా చెప్పానండి. ఇంచుమించుగా మనకి ఉన్న సమాచారం మేరకైతే ఒక మార్కు ఇంచుమించు ఒకటి నుంచి మూడు నాలుగు మార్కుల లోపల ఈ నార్మలైజేషన్లో మార్కులు పెరిగే అవకాశం ఉంది. అది ఒకవేళ గుర్తుపెట్టుకోండి, ఎనభై ఆల్రెడీ ఇప్పటికే ఈ టెట్టో డిఎస్సిలో కలిపి ఎనభై ఐదు, ఎనభై ఆరులు, ఎనభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. ఉన్నటువంటి వీళ్ళకి ఈ నార్మలైజేషన్లో ఇంకో నాలుగు మార్కులు, మూడు మార్కులు, రెండు మార్కులు పెరిగినాయి. ఇంకో చాలామంది ఏమనుకుంటారు తెలుసా, ఇది ఆడికే పెరిగింది నాకేం పెరిగినాయి అని అనుకుంటారు. మీరు చూడండి, తర్వాత చూడండి, నేను చెప్పింది ఇప్పుడు కాదు, తర్వాత మీరు చూసుకోండి. సో మీకు అన్ని విధాలుగా ప్రతి విషయాన్ని చెబుతున్నాను. సో నార్మలైజేషన్ మీద నాకు కేసు నెంబర్ అయితే కనుక రాలేదు, బట్ కాకపోతే ఈ వారంలో ఉందని చెబుతున్నారు, అంతేనండి. అది ఎంతవరకు ఏంటన్నది దాని గురించి కేసుకు సంబంధించిన అప్డేట్ అయితే కనుక సో ఇది ఎంతమంది అంటే ఒక ఇరవై మంది వేశారు మొదటి కేసు. రెండో కేసు అయితే కనుక కొన్ని గ్రూపులు ఉన్నాయి, నేను గతంలో కూడా చెప్పాను. కొన్ని గ్రూపులు వీళ్ళు మేమేస్తున్నాం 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 అని చెప్పారు, కానీ అసలు ఎవడేసాడో తెలియట్లేదు ఫస్ట్ వాళ్ళు. కానీ వీళ్ళకి సంబంధం లేని, ఈ గ్రూపులకి సంబంధం లేనటువంటి వేరే వాళ్ళైతే నార్మలైజేషన్ మీద కేసు వేశారు. వాళ్ళ మంచి పట్టు ఉన్నటువంటి వాళ్ళని కూడా మనకి తెలిసింది ఇది. సో రేపు ఏపీలో జరగబోయేటువంటి సార్ అయితే కనుక ఇంచుమించుగా జిల్లాల్లో కటాఫ్లు ఇవన్నీ కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను. కొంచెం అండి డెబ్బై నుంచి డెబ్బై ఐదు వస్తాయి చూసారా, వాళ్ళకే టెన్షన్ టెన్షన్ డెబ్బై నుంచి డెబ్బై ఐదు. మీరైతే నేను ఒకటి చెప్తున్నా, డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఉండి S C S T, okay S C S T అయ్యి ఉండి మీరుంటే డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో కనుక ఉంటే మీరు హ్యాపీగా ఉండొచ్చండి, దాంట్లో డౌట్ లేదు. డెబ్బై నుంచి డెబ్బై ఐదు మధ్యలో ఉంటే ఓకే. ఆ తర్వాత డెబ్బై ఐదు పైనే ఎవరైతే ఉంటారో, డెబ్బై ఐదు పైన ఉన్నటువంటి వాళ్ళకైతే, ఎందుకంటే ఒకటో రెండు మార్కులు అటు ఇటులో నార్మలైజేషన్ ప్రభావం కలిసినా మీకు వంద శాతం అయితే కనుక ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. కానీ ఈ శ్రీకాకుళం విజయనగరం జిల్లాలకి ఈ మార్కులు వర్తించవు. అక్కడైతే కనుక నైంటీలు వచ్చి కూర్చున్నారు, నైంటీలో కూర్చున్నారు. కొంతమంది ఏదో సరదాగా జోక్గా అనుకుంటారు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం జిల్లా కానీ విజయనగరం కానీ మీకు కానిస్టేబుల్ కటాఫ్లు చూసుకోండి, అక్కడ చూసుకున్నా చెప్పండి అదేనా. సో నూట ముప్పై మార్కులు, అదే ఇక్కడ లోకల్గా అయితే కనుక మిగతా జిల్లాల్లో నూట ముప్పైకి ఈజీగా టాపర్లు వచ్చారు. కొన్ని జిల్లాల్లో ఉంటాయండి, అలాగే అన్ని జిల్లాలకని నేను చెప్పట్లేదు, అదేనా. సో ఇక మిగిలినటువంటి అభ్యర్థులు ఏం చేస్తారంటే చాలామంది మాకు అర మార్కుతోనూ ఒక మార్కుతోనూ అటు ఇటు మిస్. సో మీరు దయచేసి ఎప్పుడు కూడా మీ ఎడ్యుకేషన్ మీరు అశ్రద్ధ చేస్తే, మీరు కనుక అశ్రద్ధ చేస్తే చాలా నష్టపోతారండి మిత్రులారా, నేను ముందు చెప్తున్నా మీకు. సో దయచేసి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి, చదవండి. నేను సైకాలజీ వీళ్ళకి షెడ్యూల్ ఇచ్చేసాను, నా టెట్ బ్యాచ్ ఉంది, D S C batch ఉంది. ఎందుకంటే సీటెట్కే టెట్కే అన్ని రకాలుగా నేను ప్రిపేర్ చేస్తున్నా గ్రూపుల్లో. రేపొద్దున వీళ్ళకి ఆ టక్కమని ఇచ్చేసి టైం తక్కువ ఇచ్చారు ఇంకో ఇబ్బంది పడకూడదు. వీళ్ళకి టెట్లో త మంచి స్కోరు, D S C ఉద్యోగం వచ్చే వరకు కూడా నేనేం డబ్బులేం మాటి మాటికి వాళ్ళు తీసుకుంటారు వీళ్ళు తీసుకుంటారు. ఈ రత్నం సార్ ఒకే ఒక్కటి ఒకే ఒక్క మాట మీద మాత్రమే ఉంటాడు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి అంతే, ఓకేనా సార్. నేను ఖచ్చితంగా అయితే కనుక సో గ్రూప్లో జాయిన్ అయ్యి నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్ అంటే కనుక మీరు జాయిన్ అవ్వండి, ఇది మంచి అవకాశం అండి మీకు, ఓకేనా. సో ఇంకా ఈ D S C సంబంధించినటువంటి ఫర్దర్గా డీటెయిల్స్ ఏది ఉన్నా కానీ నేను మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి కానీ ఫోన్ కాల్ చేయకండి, ఇది నా రిక్వెస్ట్ అండి. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు మీరు అందరూ అర్థం చేసుకుంటారు కదా అని అన్ని విషయాలు చెప్తున్నాను, ఓకే.